గత కొద్ది రోజులుగా బంగారం ధర అయితే తగ్గుతూ వస్తుంది. గత వారం రోజులుగా అయితే బంగారం ధర రెండు వేలకు పైగా అయితే తగ్గింది. తాజాగా అంటే ఈరోజు గురువారం రోజు కూడా బంగారం ధర మరోసారి అయితే తగ్గింది. ఈ రోజు అయితే గ్రాముకు నూట ఇరవై రూపాయలు తగ్గినట్లుగా అయితే చెప్తున్నారు. అంటే మనం పది గ్రాములకు చూసుకున్నట్లయితే దాదాపు పన్నెండు వందలు తగ్గినట్లుగా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం హైదరాబాద్లో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర డెబ్బై వేల నాలుగు వందల నలభైగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఉంది. మనం గత ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ చూసుకున్నట్లయితే బంగారం ధర ఎనభై వే ఎనభై వేలను అయితే తాకింది. ఆ తర్వాత క్రమంగా తగ్గుతూ అయితే వస్తుంది. ట్రంప్ గెలవడం అంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గెలవడంతో అయితే ఈ బంగారం ధర తగ్గుతున్నట్లయితే చెప్తున్నారు. అయితే ఈ బంగారం ధర ఇంకా తగ్గుతూ వెళ్తుందా, ఎప్పటి వరకు తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతుందా అని చెప్పేసి అయితే చాలా మంది అయితే డౌట్ వస్తుంది. అయితే ఈ బంగారం ధర తగ్గిన తర్వాత చాలా మంది కూడా బంగారాన్ని కొనుగోలు చేయడానికి అయితే మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే తర్వాత ధరలు పెరుగుతాయనే ఒక ఆందోళనతో అయితే కొందరైతే బంగారం కొనడానికి అయితే దుకాణాలకు వెళ్తున్నారు. మరోపక్క ప్రస్తుతం పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి కొందరు ముందే కొనుక్కునే వాళ్ళు అరే కాస్త ఆగితే అయిపోవు, ఇప్పుడు కొనుక్కుంటే మాకు డబ్బు తక్కువ అయిపో అంటే తక్కువ తక్కువలోనే అంటే మనకు పెట్టిన డబ్బులు ఎక్కువ బంగారం వచ్చేదని చాలామంది అయితే భావిస్తున్నారు. అయితే ఈ బంగారం ధర ఎప్పుడు తగ్గుతుందా, ఇంకెంతవరకు తగ్గుతుందా అనేది కూడా వాళ్ళు ఆ సందేహం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అయితే బంగారం ధర అరవై వేలకు అంటే మనం చూసుకున్నట్లయితే గత సంవత్సరం ఇదే సమయంలో బంగారం ధర అరవై రెండు వేలు అరవై మూడు వేల ఆ స్థాయిలో ఉండేది. ఆ తర్వాత ఈ ఏడాది ఫిబ్రవరి మార్చిలో అయితే బంగారం ధర పెరుగుతూ వచ్చింది. బడ్జెట్ సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అయితే బంగారం దిగుమతి సుంకాన్ని అయితే కాస్త తగ్గించడంతో అయితే బంగారం ధర తగ్గింది. ఆ తర్వాత మళ్ళీ పెరుగుతూ వచ్చి ఎనభై వేలకు చేరువైంది. అయితే తాజాగా బంగారం ధర మరోసారి తగ్గుతూ వస్తుంది. అయినప్పటికీ కూడా డెబ్బై ఆరు వేలు అంటే చాలా ఎక్కువగానే మనం చెప్పుకోవచ్చు. డెబ్బై వేలు ఉన్నట్లయితే రీజనబుల్గా అని చెప్పేసి అయితే నిపుణులు చెప్తున్నారు. అయితే భవిష్యత్తులో బంగారం ధర తగ్గే అవకాశం ఉందా అంటే అది ఈక్విటీ మార్కెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే ఈక్విటీ మార్కెట్ పెరిగినట్లయితే అందరూ పెట్టుబడిదారులు ఈక్విటీ వైపు మళ్ళీతే బంగారంపై పెట్టుబడి తగ్గినప్పుడు అప్పుడు బంగారం డిమాండ్ తగ్గి బంగారం ధర తగ్గుతుందని, ఒకవేళ ఈక్విటీ మార్కెట్ పడిపోతే బంగారంపై పెట్టుబడి అంటే పెట్టుబడిదారులు సేఫెస్ట్ వేను ఇన్వెస్ట్మెంట్ ఎందులో పెడితే బెటర్ అనుకుంటే అప్పుడు బంగారం వైపు మళ్ళుతారని. ప్రస్తుతానికైతే బంగారం ధర వచ్చే ఒక రెండు మూడు నెలల్లో అయితే తగ్గే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది పక్కా కానప్పటికీ కూడా మార్కెట్ ప్రపంచ పరిస్థితులపై బంగారం ధర ఆధారపడి ఉంటుందని అయితే వారు చెప్తున్నారు.